jagan జీవితంలో రాడు అనుకుంటే నో ప్రోబ్లమ్, వీళ్ళదే అప్పర్ హ్యాండ్ నడుస్తుంది.
హ్మ్.
కానీ jagan మళ్ళీ జీవితంలో వస్తే అప్పుడు ఏమవుతాయి?
హ్మ్. హ్మ్.
ఇంతకి 4 రెట్లు హింస ఉంటుంది.
హ్మ్.
ఈ చర్యలలో ఏం సాగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్కి?
అవును. ఆల్రెడీ ఆయన చెప్తున్నారు గదా! హ్మ్. హ్మ్.
ఓ పరిశ్రమ రావాలంటే ప్రశాంత వాతావరణం ఎక్స్పెక్ట్ చేస్తుందా?
హ్మ్.
ఓ వ్యాపారం సాగాలంటే ప్రశాంత వాతావరణం ఎక్స్పెక్ట్ చేస్తుందా?
హ్మ్.
ఒక రాష్ట్ర అభివృద్ధి సాధ్యం కావాలంటే ప్రశాంత వాతావరణం ఎక్స్పెక్ట్ చేస్తే వేరేదవుతుందా?
హ్మ్.
ఇప్పుడు మనకు ప్రధానమైన సమస్యలు ఏమవుతున్నాయి?
హ్మ్. అవును.
ప్రతి నియోజకవర్గంలో ఏం పని జరగాలన్నా వాటాలు అడిగే పరిస్థితి అయ్యా, ఇండస్ట్రీ పెట్టాలన్నా డబ్బులు అడుగుతుండే పరిస్థితి అయ్యా, చివరికి ఆల్రెడీ ఉన్న ఇండస్ట్రీలో సిబ్బందిని మీ వాళ్ళని తీసేసి నేను పెట్టుకొని పెట్టుకో అనుకునేటటువంటి పరిస్థితి వచ్చా.
అవును. హ్మ్.
ఇట్లాంటి విచిత్రమైనటువంటి వాతావరణము ఎలా రేపు పొద్దున ఫ్యూచర్ స్టేట్కి అనేది ఆలోచించట్లేదు మనం.
అవును. హ్మ్. అంటే పారిశ్రామికవేత్తలు ఆ భయం ఉంటదంటారా? వాళ్ళకి ప్రభుత్వం చేసుకునే ఒప్పందాల విషయంలో ఒకవేళ ప్రభుత్వం మారితే వాటిని మారుస్తారనే ఒక భయం ఉంటే ఎవరు రారు కదా!
అదే కదా అంటుంది నేను.
రేపొద్దున్న.
అదే కాదు, పెత్తనం పరిశ్రమ మీద పెత్తనం రాజకీయం ఉండకూడదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మొన్న కొన్ని కొన్ని కంపెనీల గొడవ అదే కదా.
ఉండకూడదు. హ్మ్.
ఇప్పుడు కడప జిల్లాలో జమ్మలమడుగు కావచ్చు, లేకపోతే అక్కడ అనంతపురంలో కావచ్చు, శ్రీకాకుళంలో కావచ్చు, లేకపోతే ఆక్వా పరిశ్రమ దగ్గర కావచ్చు, ఏం జరుగుతున్నాయి ఇక్కడ?
హ్మ్. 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 హ్మ్.
చివరికి ఇప్పుడు మొట్టమొదటిసారి ఏమైపోయిందంటే
హ్మ్.